యోగా చెప్పేటప్పుడు మీ వైపు చూస్తూ ఉండొచ్చు కెమెరా.
నమస్తే, welcome to Doordarshan Yadagiri spotlight program. June 21 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా దూరదర్శన్ యాదగిరి యోగాక్షేమం అనే ప్రత్యేక కార్యక్రమాన్ని ప్రసారం చేస్తుంది. సో దీనిలో భాగంగా ఈరోజు మనము చర్చించుకోబోయే topic importance of making it a part of our life, yoga and physical health. So మనం శారీరకంగా ఆరోగ్యంగా ఉండడానికి యోగా ఎలా ఉపయోగపడుతుంది అనే అంశాలని గురించి చర్చించడానికి ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ఈరోజు గారపాటి అనంతలక్ష్మి గారు, Telangana yoga teachers coordination committee vice president, అలాగే యోగా థెరపిస్ట్, అలాగే సైకలాజికల్ కౌన్సిలర్ కూడా. సో వారితో మాట్లాడి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే.
Welcome to our spotlight program. So ఈరోజు మనము స్పెషల్గా యోగా దినోత్సవాన్ని జరుపుకోబోతున్నాం కాబట్టి త్వరలోన యోగాకి సంబంధించి అసలు ఎటువంటి నినాదంతో ఈ సంవత్సరం 2025లో ముందుకు వెళ్ళబోతోంది మన ప్రభుత్వం, అలాగే నరేంద్ర మోదీ గారు ఎటువంటి అంశాలని యోగాకి సంబంధించి పర్టికులర్గా ఈ ఇయర్ ఇంట్రడ్యూస్ చేయబోతున్నారు. సో అనేక అంశాలని గురించి చర్చిద్దాము. So first of all yoga అంటే ఏంటి, సో ఈ దినోత్సవాన్ని మనం ఎందుకు జరుపుకుంటున్నాం, దాని గురించి వివరించండి.
నమస్తే అండి, నా పేరు Ananthalakshmi, yoga therapist and psychological counsellor. ఈ సంవత్సరం 11వ అంతర్జాతీయ యోగా సంవత్సర శుభాకాంక్షలు ప్రేక్షకులకి, అలాగే దూరదర్శన్ టీంకి. ఈ సంవత్సర నినాదం ఏంటంటే yoga for one planet one earth. ప్రకృతిలో ఉన్న భూమి మీద ఉన్న జీవరాశులకి, భూమికి, ప్రపంచంలో ఉన్న జీవరాశులకి భూమికి అనుసంధానం చేస్తూ ఈ నినాదం డిజైన్ చేశారు. అయితే అండి, 2014లో ఐక్యరాజ్య సమితి తెల్లవారుజామున మీటింగ్ ఉందని తెలిసి ఒబామా గారు, మోడీ గారు కూర్చుని క్యాజువల్ డిస్కషన్స్లో భారతదేశంలో యోగా చాలా ప్రసిద్ధి పొందింది, దానివల్లే ఎక్కువ ఎక్కువ ఆయుష్తో ఉంటారు, దానివల్లే ఎక్కువ ఆయుష్తో ఉంటారు. పూర్వకాలము ఋషి సాంప్రదాయం మాది, మమ్మల్ని మేము ఇంత ఆరోగ్యంగా ఉండడానికి కారణం యోగానే అని క్యాజువల్ డిస్కషన్ వచ్చింది. వచ్చిన తర్వాత మళ్ళీ రెస్ట్ తీసుకుంటాకు వెళ్ళిపోయినారు. మోడీ గారికి వెంటనే థాట్ వచ్చి మళ్ళీ ఒబామా గారికి ఫోన్ చేస్తే వాళ్ళ ప్రోటోకాల్ ప్రకారం మళ్ళీ ఆయన మన మోదీ గారికి మర్యాద ఇచ్చి మళ్ళీ వెంటనే కలవడం జరిగింది. అంత స్పాట్లో తీసుకున్న నిర్ణయం ఇది. తెల్లవారితే ఐక్యరాజ్య సమితిలో మా భారతదేశం యొక్క యోగా గురించి మనం మాట్లాడి యోగా డే గురించి నిర్ణయం తీసుకోవాలి అని చెప్పి ఒబామా గారితో డిస్కషన్ జరిగింది. దానివల్ల వెంటనే చాలా మంచి పనిది. భారతదేశం ఒక్కదానికే కాదు, ఇది భూమి మీద ఉన్న ప్రతి మానవ జాతికి, ప్రతి దేశానికి అవసరమైంది, ఆరోగ్యం గురించి కాబట్టి, ఆయుష్ గురించి కాబట్టి అని చెప్పి ఒబామా గారు వెంటనే నిర్ణయం తీసుకుని మర్నాడు ఐక్యరాజ్య సమితిలో దీని గురించి డిస్కషన్ చేసి అందరూ కూడా ఓటేసి దీన్ని ఒప్పుకోవడం జరిగింది.
ఒక్కరికి
వెంటనే 2014లో ఇది నిర్ణయం తీసుకున్నారు. 2015 నుంచి అమలు చేసి మన దేశంలో ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారో యోగా డేకి ప్రతి దేశంలో కూడా చేయడం జరుగుతుంది. ఇదే మన యోగా డిజైన్తో టీషర్ట్ వేసుకుని ప్రతి దేశంలో చేస్తున్నారు. చాలా అద్భుతంగా జరుగుతుంది. అప్పటి నుంచి కూడా ఇంకా వాల్యూ పెరిగింది యోగా అంటే. అంతకుముందు అందరికీ తెలుసు, ఏదో పార్కులో 10 మంది చేయడం అట్లా చేసేవారు. ఇప్పుడు నిత్య జీవితంలో యోగా ఒక భాగం అయిపోయింది.
భాగమైంది.
అది
సో మీరు అన్నట్టుగా ఇప్పుడు మనకన్నీ ఉరుకులు పరుగుల జీవితాలు, జనరల్గా ఎవ్రీడే వర్కే మనకి టైం సరిపోతూ ఉంటుంది.
అవును.
సో యోగాకి ఒక పర్టికులర్ టైం అంటూ కేటాయించుకుని యోగా చేసుకుంటే మీరు అన్నట్లుగా ఎటువంటి రోగాల్ని అంటే మనం బాడీని ఎలా కంట్రోల్లో ఉంచుకోవచ్చు అంటారు? అంటే శరీరానికి అలాగే మీరు చెప్పినట్టు మానసికంగా దృఢత్వంగా ఉండడానికి యోగా ఏ విధంగా ఉపయోగపడుతుంది అంటారు?
మనసు. యోగా మహావిద్య అండి. ఏదన్నా ప్రాబ్లం వచ్చి ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా ఈ కాలంలో ఎనీ డిపార్ట్మెంట్, ఆయుర్వేదం కానీ, ఎంబీబీఎస్ కానీ, జనరల్ ఇది జనరల్ మెడిసిన్ కానీ, ఆయుర్వేదం కానీ, హోమియోపతి కానీ, సిద్ధ కానీ, ఎనీ డిపార్ట్మెంటు ముందు యోగా గురించే చెప్తుంది.
మెడిసిన్ కానీ.
డాక్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ముందుగా మీరు యోగా చేయండి అమ్మా ఈ మందులతో పాటు అని చెప్పడం అలవాటుగా అయింది. యాక్చువల్గా ఒక ప్రొఫెషన్ని ఒక ప్రొఫెషన్ ఎంకరేజ్ చేయరంటారు, కానీ యోగాకి అది లేనే లేదు. అందరూ కూడా యోగా చేయమని చెప్తున్నారు. అయితే అండి, మనం టైం లేదంటాం, మనం భోజనం చేస్తాము, తెల్లవారు లేస్తే బ్రేక్ఫాస్ట్ చేస్తాం, మనకు అలవాట్లు ఉన్న చాయ్ కాఫీ తాగుతాము, లంచ్ చేస్తాము, డిన్నర్ చేస్తాము. దీనికి ప్రిపరేషన్స్ 1 అవర్ ఉంటుంది. బ్రేక్ఫాస్ట్ చేయాలంటే హాఫ్ అన్ అవర్, లంచ్ చేయాలంటే ప్రిపరేషన్స్ ఇంట్లో మహిళలు 1 అవర్ చేస్తారు.
అవును.
ఈవినింగ్ మళ్ళీ డిన్నర్కి కుటుంబాన్ని అంతటికీ హాఫ్ అన్ అవరు. ఇది మనం చేసుకోవడానికి తినడానికి ఎట్లా టైం పెడుతున్నామో దీన్ని అరగదీసుకోవడానికి కంపల్సరీ యోగా చేయాల్సిందే.
మనం టైం లేదు, టైం లేదు, టైం లేదని చెప్పి ఉరుకులు పరుగుల జీవితంలో ఏదైనా అనారోగ్యం వచ్చిన తర్వాత టైం తీసుకుంటున్నాము, డాక్టర్ చుట్టూ తిరగడానికి, మందులు వాడడానికి, రెస్ట్ తీసుకోవడానికి. అదే యోగాకి మినిమం తక్కువలో తక్కువ ప్రతిరోజు చేస్తే half an hour asanas, 10 నిమిషాలు ప్రాణాయామాసు, 5 నిమిషాలు ధ్యానము, ఒక 45 మినిట్స్ మన లైఫ్ స్టైల్లో ఒక భాగంగా చేసుకుంటే మనం చేసే పనిలో ఇంకా మెరుగవుతుంది. యోగా కర్మసు కౌశలం. మనం డైలీ తెల్లారులేస్తే ఏదో పని మీద ఉంటాం, employees, student, house wives, business, దీంట్లో మనం చేసే పనిలో ఇంకా మెరుగు నైపుణ్యత అన్నమాట. ఒక ముద్దని తీసుకొచ్చి, బంగారు బిస్కెట్ని తీసుకొచ్చి మన మెడలో ఎట్లా హారంగా మారుస్తామో మన ఆరోగ్యం కూడా అట్లా మారుతుందన్నమాట. అందంగా తయారవుతాం మనకి మనకే తెలియకుండా. అట్లనే ఆసనాస్ శరీర ఆకృతికి ఉపయోగపడుతుంది. చూసిన వెంబడే ప్రశాంతత, మన ఫేస్లో ఒక రకమైన ప్రశాంతత ఉంటుంది. ఉదయం లేచినప్పుడు ఎట్లా ఉంటామో యోగా చేసేవాళ్ళు డైలీ లైఫ్లో, సాయంత్రం పడుకునే వరకు అదే ప్రశాంతతతో ఉంటాము. ఆటోమేటిక్గా ఎన్నో నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుంది మన చుట్టుపక్కల వాళ్ళ వల్ల, ఆఫీస్లో ఆటోమేటిక్గా ఎన్నో ఎమోషన్స్ మనం ఖర్చు పెట్టాల్సి వస్తుంది. అవన్నీ కూడా మనం బ్యాలెన్స్ చేస్తాము. అలాగే ప్రాణాయామం చేస్తే ఆటోమేటిక్గా మనకు తెలియకుండానే ఒక కామ్నెస్ వస్తుంది. థాట్ ప్రాసెస్ కరెక్ట్ డెసిషన్ తీసుకుంటాము. ఒక డెసిషన్ తీసుకున్నప్పుడు మనసా హృదయమా అని చెప్తాము. హృదయమే పనిచేస్తుంది అన్నమాట ప్రాణాయామం చేసే వాళ్ళకి, ధ్యానం చేసే వాళ్ళకి. అలాగా ప్రతి పనిలో ఒక నైపుణ్యత భగవద్గీతలో ఉంది. శ్రీకృష్ణుని వాళ్ళు చెప్పారు, యోగా కర్మసు కౌశలం, యోగా చిత్తవృత్తి నిరోధ అని చెప్పి యోగా పుస్తకంలో ఉంది. చిత్త అంటే మనసు, వృత్తులు అంటే ఆలోచనలు. ఎన్నో ఆలోచనలు వస్తాయి లేచిన కానించి పడుకునే వరకు, నిరోధిస్తుంది అన్నమాట. బ్యాలెన్స్ చేసి పాజిటివ్ థాట్ వస్తుంది, పాజిటివ్గా నిర్ణయాలు తీసుకుంటాం. మనం తీసుకునే నిర్ణయాల్లో చాలా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది.
ఎస్. సో మీరు అన్నట్టుగా అంటే మానసికంగా అలాగే శారీరక దృఢత్వాన్ని పెంచుకోవడానికి యోగా చాలా ఇంపార్టెంట్. సో మనం గతంలో కూడా చూస్తున్నాం, కోవిడ్ టైంలో కూడా యోగాతోనే మీ శ్వాసకోశ వ్యాధుల్ని, రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ని కూడా రెక్టిఫై చేసుకున్న సిచ్యువేషన్స్ చూసాము.
అవును,
సో అసలు మనం అంటే యోగాకి ఎంత టైం కేటాయిస్తే బాగుంటుంది అంటారు? అంటే మార్నింగ్, ఈవినింగ్ అంటారా, లేదంటే ఒక పూట చేస్తే సరిపోతుంది అంటారా? ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి?
ఇది చాలా మంచి క్వశ్చన్ అండి. ఎందుకంటే చాలామందికి చాలా డౌట్స్ ఉంటాయి. మనకి వీలైనప్పుడే యోగా చేస్తాము, అట్లా కాదు. ఇదేంటంటే భోజనానికి ఒక టైం పెట్టారు. అసలు పూర్వం మన పుస్తకాలు శాస్త్ర ప్రకారం మన ఋషులు మన గ్రంథాలు ఓపెన్ చేస్తే మీకు సింపుల్గా చెప్పాలంటే ఉదయం పళ్ళరసాలు, మధ్యాహ్నం మజ్జిగ, రాత్రి సమయం పాలు.
అలాగే కూడా మన యోగాకి ఫుడ్ కూడా ఒక టైం ఉంది. బిఫోర్ లేచిన 1.5 అవర్లో ఏదైనా తినాలి ఉపాహారం. మధ్యాహ్నం లంచ్ బిఫోర్ 1, యాక్చువల్గా బిఫోర్ 1 ఇప్పుడు నిర్ణయించబడింది, కానీ బిఫోర్ 3, 2, 3, 4 అవుతుంది లంచ్ చేయడానికి. కానీ యాక్చువల్గా లంచ్ టైము 12:30 టు బిఫోర్ 1 ఎట్టి పరిస్థితుల్లో. ఈవినింగ్ డిన్నర్ సూర్యాస్తమయానికి చేయాలి. ఎందుకు చేయాలి? అవి అప్పుడే పనిచేస్తుంది. ఒకసారి చీకటి పడ్డాక అరుగుదల తగ్గిపోతుంది మన శరీరానికి. మన భారతదేశ మన సన్లైటు, సన్సెట్ ఇవన్నిటిని బట్టి డిజైన్ చేయబడింది శరీర నిర్మాణం అనేది. అందువల్ల అలాగే యోగా కూడా ఒకటే సమయం పెట్టుకోవాలి. ఒక్కొక్కసారి మార్నింగ్ 6 చేస్తాం, ఒక్కొక్కసారి 12కి చేస్తాము, ఒక్కొక్కసారి 4కి చేస్తాము. నువ్వు ఎప్పుడైనా చెయ్యి, ఒక సమయం పెట్టుకో. నీకు 12కి వీలవుతుందా బిఫోర్ లంచ్? ఇంట్లో అన్నీ సమర్పించుకుని, ఇంట్లో అన్ని పనులు చేసి, పిల్లలు వెళ్ళి ఇట్లా భర్త వెళ్ళి నాకు ఇప్పుడే ఫ్రీ, నేను ఇప్పుడే చేస్తానంటే అప్పుడే పెట్టుకో, 11కే పెట్టుకో. డైలీ 11 చేయి, 1 మంత్లో తేడా తెలుస్తుంది. లేదా ఈవినింగ్ 5 to 6 పెట్టుకుంటావు, అప్పుడే పెట్టుకో. ఒక టైంకి చేస్తే ఆ టైము మన శరీరం డిజైన్ చేయబడుతుంది అన్నమాట. జిమ్కి వెళ్ళే వాళ్ళు కూడా ఇష్టం వచ్చినట్టు వెళ్తారు. అందుకే జిమ్కి వెళ్తున్నారు తగ్గరు, యోగా చేస్తున్నారు తగ్గరు అంటే కాదు. శరీరానికి ఒక నియమిత కాలానికి మనం ఏది చెప్తామో అది డిజైన్ చేసుకుంటుంది అనమాట. రోజుకు ఒకసారి ఇస్తే ఫలితం ఉండదు. అది
సో మనం అంటే మీరు అన్నట్టుగా ఒక హాఫ్ అన్ అవర్ ఇంకా చేయగలిగే వాళ్ళు ఒక 1 అవర్ లోపు అంత కంప్లీట్గా యోగాని.
ఇంకా కావాలంటే మార్నింగ్ ప్రాణాయామం టైం లేదు నాకు 20 మినిట్సే పెడతానంటే 20 మినిట్స్ ఉదయము ఆసనాలు చేసుకుని ప్రిపేర్ అయ్యి ఆఫీసులకి వెళ్ళిపోయి మళ్ళీ ఈవినింగ్ రాగానే ఇంటికి రాగానే ఒక 15 నిమిషాలు 10 మినిట్స్ ప్రాణాయామ చేసుకుని నైట్ పడుకునేటప్పుడు ధ్యానం చేసుకోవచ్చు. కానీ ఇదంతా ఒకటే టైం ఫిక్స్ చేసుకుంటే ఆ రిజల్టే వేరుంటుంది. రిజల్ట్ ఉంటుంది యోగా చేస్తే, కానీ ఇలా కరెక్ట్ ఒక టైం ఫిట్ చేసుకుని చేస్తే ఆ రిజల్టే వేరు, అద్భుతాలు జరుగుతాయి.
అవును.
అసలు మన కణాలు శక్తివంతంగా తయారవుతాయి అన్నమాట.
ఎస్ ఎస్
ఒక రకమైన బ్యూటీ, బ్రైట్నెస్ వస్తుంది.
వస్తుంది.
చూడంగానే కూడా వీళ్ళు యోగా చేస్తారనుకుంటా.
సో ఫిజికల్గా కూడా తెలిసిపోతుంది. అలాగే వాళ్ళు ఉత్సాహంగా ఉంటారు కాబట్టి వీళ్ళు యోగా చేస్తున్నారేమో అన్న క్వశ్చన్ అయితే మెదులుతుంది లోపల.
అవును,
సో మామూలుగా ఎన్ని రకాల ఆసనాలు ఉంటాయి మేడం యోగాలో తీసుకుంటే మనకి?
ఆసనాలు లెక్కే లేదండి, లక్షల్లో డిజైన్ చేయబడ్డాయి.
ఓ
కానీ ఇప్పుడు మనకి అనుగుణంగా, మన కలియుగాల్లో మానవులకి అనుగుణంగా సింపుల్గా 84 ఆసనాస్ డైలీ లైఫ్లో.
ఓకే.
84లో ఒకరోజు అదే దీంట్లో మళ్ళీ రకాలు ఉంటాయి. Standing, sitting, prone, supine, prone, ఎల్లికిల, బోర్లా, ఇట్లా 4 రకాలు ఉంటాయి.
okay.
ప్రాణాయామాసు కూడా రకరకాలు, వజ్రాసనం, సిద్ధాసనం, పద్మాసనం, ఇట్లా మనకి వీలుగా పడుకుని కూడా మంచిగా ప్రాణాయామాస్ చేసుకోవచ్చు.
ఓకే.
నైట్ టైము ఒక 15 నిమిషాలు పడుకుని ప్రాణాయామాలు చేసుకుంటే మంచి స్లీప్లెస్నెస్ ఇప్పుడు అంతా నిద్రలేమితనం ఎక్కువైపోయింది, అదొక డిసీజ్గా మారింది.
అవును. స్ట్రెస్ ఉంటుంది ఎక్కువగా.
వాళ్ళకి మంచి రిజల్ట్ పడుకునే ముందు పడుకుని ప్రాణాయామాలు చేస్తే.
సో ఏ ఏజ్ వాళ్ళైనా చేయొచ్చు అంటారా? దీనికి ఒక పర్టికులర్ ఏజ్ ఏమైనా ఉందా?
ఏజ్ లిమిటు, ఏజ్ యోగా స్టార్ట్ చేయడానికి 7 ఇయర్స్.
ఓకే.
ఎందుకంటే బిలో 6 ఇయర్స్ మన ఇంకా కొన్ని ఆర్గాన్స్
ఇంప్రూవ్మెంట్ ఉండాలి కాబట్టి.
పూర్తిగా డిజైన్ చేయబడుతుంది శరీరం. అందుకే బాల్యము అంటారు. బాల్యము, ఎడల్సెంటు, యవ్వనము ఇట్లా ఉంటుంది కదా. బాల్యము 6కి కంప్లీట్ అవుతుంది, 7 కూడా కంప్లీట్ అయ్యి 8కి కూడా స్టార్ట్ చేయొచ్చు. స్టార్ట్ చేస్తే ఆపడానికి ఏజే లేదండి.
ఓకే.
ఏజే లేదు. ఒక ఆయన ఏదో విలేజ్లో ఆయన 70 ఇయర్స్ ఇప్పుడు మొదలు పెట్టాడంట. ఆయనకి ఇప్పుడు దగ్గరలో 105 అట్లా వచ్చాయి. ఆయనకు 105 అంటే వాళ్ళ కొడుకు ఆ కాలంలో తొందరగా మ్యారేజెస్ అయిపోయాయి. వాళ్ళ కొడుకు 80 ఏళ్ళు. వాళ్ళ కొడుకు నడవలేకపోతున్నాడు, వంగి వంగి కర్ర పట్టుకుని నడుస్తున్నాడు. ఈయన టకటకా నడుచుకుని ఇంకా పొలం వెళ్ళి పని చేసుకుంటున్నాడు.
ఓకే.
ఏజ్ అప్పుడే మొదలుపెట్టాడంటే ఎందుకు ఎక్కడో టీవీలో చూసి ఏదో అప్పుడే మొదలు పెట్టాడంట. చాలా
సో అంటే మీరు అన్నట్టుగా మిడిల్ ఏజ్లో కూడా యోగాని స్టార్ట్ చేసుకోవచ్చు ఇన్ కేస్ స్టార్టింగ్ నుంచి చేయలేని వాళ్ళైతే.
అవునండి, చేసుకోవచ్చు. సింపుల్గా స్లోగా మొదలుపెట్టి ఒక 3 మంత్స్లో ఆసనాస్, తర్వాత కొంచెం సూర్య నమస్కారాస్ చాలా బాగా చేస్తారు ఏజ్డ్ పీపుల్.
మెల్లమెల్లగా డెవలప్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. సో అంటే ఇది ఒక ట్రైనర్ దగ్గర యోగా చేసి ట్రైనర్ దగ్గర తీసుకోవాలంటారా? లేదంటే ఏదైనా అంటే ఇప్పుడు చాలా రకాల ఛానల్స్లో కూడా మనం యోగా ఆసనాలు చూస్తూ ఉంటాం. సో అలా ఏదైనా చూస్తూ కూడా మనం యోగా చేసుకునే అవకాశం ఉంది అంటారా?
అవును. అంటే యోగా మీద నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఈ మధ్యలో గ్యాప్ వచ్చేసి అబ్బా ఒకదాన్నే చేసుకోలేకపోతున్నానని ఛానల్ ఆన్ చేసి యూట్యూబ్ ఆన్ చేసి చేసుకోవచ్చు. కానీ జనరల్గా స్టార్టింగ్ లెవెల్లో పొరపాటును కూడా ఒక గురువు యోగా తెలిసిన వాళ్ళ ముందే యోగా చేయాలి.
లేకుండా.
అసలు మోడీ గారు యోగా టీచర్స్ని, యోగా థెరపిస్ట్ని కూడా ఫిల్టర్ చేస్తారు.
అవును.
QCI, quality control of India అని ఒక ఎగ్జామ్ పెట్టారు.
yes.
ఆ ఎగ్జాము లక్షల మంది రాస్తే వందల మంది కూడా పాస్ కావట్లేదు. ఫస్ట్ ట్రిప్పే 1,00,000 మంది రాస్తే 15 మంది పాస్ అయ్యారంట. లక్కీగా నేను థర్డ్ రౌండ్లో 100 మందిలో ఇద్దరం పాస్ అయినాం, నేను కూడా ఉన్నాను. కొంచెం వేదాలు, ఉపనిషత్తులు ఇవన్నీ తెలిసి ఉండాలి.
సో అంటే మనం మీరు అన్నట్టు యోగాని డిజైన్ చేసిన దాన్ని కంప్లీట్ చేసుకోవడం అంటే మంచి గురువుల దగ్గర తీసుకోవాలి అన్నారు. సో ఎంత ఇయర్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఉంటే తీసుకోవడానికి బాగుంటుంది అంటే బేసిక్ ఎక్స్పీరియన్స్?
అంటే యోగాలో జనరల్ యోగా అయితే 1 month certification courses అని చాలా వచ్చాయి. అవి చేసిన వాళ్ళు కూడా చెప్పగలుగుతున్నారు. కానీ మనం మన దగ్గర నేర్చుకునే వాళ్ళకి ఏదో health problems, back pain, knee pain, thyroid, ఇట్లా సంథింగ్ ఆర్థరైటిస్, ఆస్థమాటిక్, ఇట్లా చాలా డిసీజెస్ ఉన్నాయి. 13 ఎలిమెంట్స్కి మనం యోగా చెప్పచ్చు.
ఓకే.
వాళ్ళందరికీ అప్పుడే ఫ్రెషర్స్ దగ్గర 1 మంత్ కోర్స్ చేసిన వాళ్ళ దగ్గర యోగా నేర్చుకుంటే వాళ్ళు ఇంకా సఫర్ అవుతారు. వీళ్ళకి ఏం చెప్పాలో తెలీదు, వాళ్ళకి ఏం చేయాలో తెలీదు. 1 వీక్లోనే వాళ్ళు నాకు వద్దమ్మా అని చెప్పి చెప్పేస్తారు. ఎక్స్పీరియన్స్ ఉండాలి, థెరపిస్ట్ అయి ఉండాలి. అంటే వాళ్ళకి ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే కంపల్సరీ థెరపిస్ట్ అయి ఉండాలి. అది.
సో అంటే మనం యోగా క్లాసెస్కి జాయిన్ అయ్యారు సపోజ్ నేర్చుకోవడానికి, ఏదైనా కొంచెం కష్టంగా అనిపించే ఛాన్స్ ఉంటుంది స్టార్టింగ్లో, బాడీని మనము బెండ్ చేసుకోవాలి కాబట్టి. సో అటువంటి టైంలో ఏమైనా టిప్స్ ఉంటాయా? అంటే కొంచెం కష్టంగా ఉంటుంది అంటారా? రాను రాను అలవాటు చేసుకుంటే ఇది కంట్రోల్ అయ్యి?
లేదు, సూక్ష్మ వ్యాయామంతో మొదలు పెడతాము. ప్రేయరు, సూక్ష్మ వ్యాయామం అట్లా ఆర్డర్లో వెళ్తాము. వాళ్ళ ఏజ్ని బట్టి వాళ్ళ బాడీని బట్టి స్లోగా. అందుకే థెరపిస్ట్ అయి ఉంటే ఇంకా మంచిది అంటున్నాను. కొంతమంది ఫ్రెషర్స్ కూడా చాలా బాగానే చెప్తున్నారు, కాలం మారింది, వాళ్ళు బాగా నేర్చుకుంటున్నారు. అయితే ఒక 3-4 డేస్ పెయిన్స్ వస్తాయి.
ఓకే.
పెయిన్స్ వస్తాయి, ఏ పని చేసినా పెయిన్స్ వస్తాయి. ఇంట్లో పని కూడా కొత్తగా అప్పుడే మొదలు పెడితే భారంగా అనిపిస్తుంది. అట్లనే యోగా కూడా 3-4 డేస్ పెయిన్స్ వస్తాయి. 5th day నుంచి ఉండదు, నెక్స్ట్ వీక్ అస్సలు ఉండదు. అట్లా స్లోగా చిన్న చిన్న ఆసనాస్ వితిన్ 15 డేస్లో సూర్య నమస్కారాస్ ఇట్లా చేసుకుంటూ పోతే 3 మంత్స్లో వాళ్ళే యోగా నేర్పించే స్టేజ్కి వెళ్ళిపోతారు.
వచ్చేస్తాయి ఆసనాలు. ఓకే. సో ఫ్లెక్సిబుల్గా అయిపోతుంది బాడీ.
ఫ్లెక్సిబుల్గా.
సో యోగాకి అంటే ఏదైనా పర్టికులర్ వెదర్, వాతావరణం అంటే ఇలా ప్రశాంతంగా ఉన్న చోటే చేసుకోవాలి అని ఏమైనా పర్టికులర్గా ఉందా, లేదా ఇంట్లో కూర్చొని చేసుకోవచ్చా అంట?
అంటే వెంటిలేషన్ ఉండాలండి, కంపల్సరీ వెంటిలేషన్ ఉండాలి. వెంటిలేషన్ ఉంటే ఏంటంటే ఫ్యాన్లు ఏసీలు వేసేసి చేయకూడదు. ఈ మధ్య ఇవి చాలా వచ్చాయి, full AC surroundings glasses fix చేసేసి యోగా జిమ్ము అన్నీ కలిపి పెడుతున్నారు.
అవును.
అది అసలు రిజల్టే ఉండదు. కంపల్సరీ ఓపెన్ ప్లేస్ అయ్యి ఉండాలి, బాగా వెంటిలేషన్ ఉండాలి. ఈ పార్కుల్లో చేస్తారు చూసారా చెట్ల మధ్య, అదైతే ఇంకా అద్భుతంగా ఉంటుంది.
స్వచ్ఛమైన ఆక్సిజన్ కూడా అందుతుంది కాబట్టి.
కంపల్సరీ మనం ఇన్హేల్ ఎక్సేల్ బాగా కాన్షియస్గా చేస్తుంటాము యోగా చేసేటప్పుడు. సూర్య నమస్కారాలు చేస్తుంటే అసలు మంచి ఇన్హేల్ ఎక్సేల్ ఆటోమేటిక్గా జరుగుతుంది. దానికి మరి చుట్టుపక్కల ఉన్న వాతావరణాన్ని బట్టేగా మనం తీసుకునేది వెళ్తుంది అట్లా.
అవును. అవును. సో మనము అంటే మీరు అన్నట్టుగా ఏదైనా పర్టికులర్ ఫుడ్ అంటే వాతావరణం అంటే పచ్చగా ఉండే చోట బాగుంటుంది. సో ఏదైనా ఫుడ్ రిస్ట్రిక్షన్స్ ఏమి ఉండవు కదా యోగాకి?
ఫుడ్ రిస్ట్రిక్షన్స్ మనం పెట్టుకున్నాయండి. నేను భోంచేసేటప్పుడు చాలామంది మీరు యోగా టీచర్గా అది తింటున్నారు, ఇది చాయ్ తాగుతున్నారు అంటారు. అసలు యోగా చేసుకునే వాళ్ళకే అరగదీసుకునే కెపాసిటీ ఉంటుంది, అరుగుదల బాగుంటుంది.
అవును, బాగుంటుంది.
ఫుడ్ రిస్ట్రిక్షన్స్ ఏంటంటే అబ్బా యోగా చేస్తే ఇది మానేయాలని కూడా భయంతో చాలామంది చేయరు. అందువల్ల రిస్ట్రిక్షన్స్ మనం పెట్టుకున్నవే. స్లోగా వాళ్ళకి వాళ్ళు సాత్విక ఆహారంకి వాళ్ళకి వాళ్ళు మారితే రిజల్ట్ ఉంటుంది. నువ్వు అది తినద్దు ఇది తినద్దు అని రూల్ పెట్టేశామనుకోండి, వాళ్ళకి దీని మీద ధ్యాస ఉంటుంది. యోగా చేస్తే ఇది చేయాలి కాబట్టి అబ్బా యోగా వాళ్ళ దగ్గరికి వెళ్తే ఇది వద్దంటున్నారు అది వద్దంటున్నారు అని కూడా 50% యోగా చేయరండి. అందువల్ల మనం వాళ్ళని భయపెట్టకూడదు, టెన్షన్ పెట్టుకో. వాళ్ళకి వాళ్ళు స్లోగా ఈ థాట్స్ ఇవన్నీ ఎలా చేంజ్ అవుతాయో ఫుడ్ హ్యాబిట్స్ కూడా వాళ్ళకి వాళ్ళే మార్చుకుంటారు.
సో మీరు అన్నట్టుగా అంటే ఫిజికల్ హెల్త్ అలాగే మెంటల్ హెల్త్ని దృఢంగా చేసుకోవచ్చు. సో ఈ వ్యాధుల నుంచి కూడా మనకంటే ఇప్పుడు హార్ట్ స్ట్రోక్స్ అని, నరాల బలహీనత అని ఇట్లా వస్తూ ఉంటాయి. సో వీటన్నిటికీ కూడా యోగా ఉపయోగపడుతుంది అంటారు.
చాలా ఉపయోగపడుతుందండి. థెరపీ అంటేనే అది. యాక్చువల్గా డయాబెటిక్ ఉంది అంటే మనము తగ్గించేస్తామని చెప్పంగానే ట్యాబ్లెట్స్ సైజు మారుతుంది.
ఓకే.
ఇన్సులిన్ నుంచి ట్యాబ్లెట్కి వస్తారు చేయగా చేయగా. ప్లస్ ఇది ఆర్థరైటిస్ వాళ్ళకి ఒక ఆమెకి ఇట్లా, ఆమెకి 23 years పిల్లలు పుట్టలేదు.
అవును.
సివియర్ ఆమె వాడిన మెడిసిన్కు ఆమెకున్న స్ట్రెస్కు క్రానిక్ రొమటైటిస్ వచ్చింది.
ఓకే.
వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ చేసుకుంటూ ఆమె తగ్గించుకుంది. దాంతోపాటు డిఫరెంట్ ఆర్థరైటిస్కి డిఫరెంట్ కాన్సెప్ట్ సూక్ష్మ వ్యాయామ మసాజెస్ అవి ఉన్నాయి. ఆమె నా పేషెంటే 3 months పట్టింది, పూర్తిగా తగ్గింది. 23 yearsగా లేనిది అప్పుడు ప్రెగ్నెంట్ అయ్యి డెలివరీ అయింది ఆమె.
ఓకే. Good thing.
Wonders wonders. కానీ నమ్మాలి, గురువుని నమ్మాలి, మనం కూడా వాళ్ళని అట్లా ట్రీట్ చేయాలి.
మనకి కూడా కాన్ఫిడెన్స్ ఉండాలి. సో దీనివలన మనం ఇవి నియంత్రించుకోవచ్చు అని.
అవును.
సో అలాగే మేడం, అంటే ఇప్పుడు యోగా 21st మనం అంతర్జాతీయ యోగా దినోత్సవం జరుపుకుంటున్నాం. సో ఎలా welcome చేస్తారు మీరు? అంటే యోగా ప్రజలకి ఏమి చెప్పాలనుకుంటున్నారు సో ఈరోజు?
అంతర్జాతీయ యోగా దినోత్సవం వంకనన్నా సరే బాగా ఇంప్లిమెంట్ అయింది. ప్రతి చోట, ప్రతి ఆఫీస్లోనూ, చిన్న చిన్న ఆఫీస్ నుంచి పెద్ద పెద్ద institutes, software companies, government offices, ఇప్పుడు ఆయుష్ డిపార్ట్మెంటే చేస్తుంది. దానికి ఒక ఈ యోగా అంతర్జాతీయ యోగా దినోత్సవం వచ్చిన కానించి ఆయుష్ డిపార్ట్మెంట్ అని చెప్పి అది చాలా ఎంప్లాయ్మెంట్ కూడా ఇస్తుంది యోగా టీచర్స్కి.
ఓకే.
అందరికీ కూడా ఈ యోగా దినోత్సవానికి తప్పకుండా ఎక్కడెక్కడ జరుగుతుందో, మీ కాలనీలో జరుగుతుందా, మీ ఇంటి దగ్గర పార్కుల్లో జరుగుతుందా, లేదా పబ్లిక్లో చేస్తున్నారా, ఎక్కడ జరుగుతుందో చూసుకుని అందరూ అటెండ్ అయ్యి దాని యొక్క ఇంపార్టెన్స్ కనుక్కుని నిత్య జీవితంలో యోగాని అనుసంధానం చేసుకోవాలని నా కోరిక అండి.
సో అంటే ఈ నినాదాన్ని ప్రతి ఒక్కరూ కూడా తీసుకొని ఓన్ చేసుకొని చక్కగా యోగాని చేసుకొని ఫిజికల్ ఫిట్నెస్ అలాగే మెంటల్లీ కూడా చాలా ఫ్రెష్గా కనిపిస్తారు అని చెప్తున్నారు మీరు.
అవునండి,
సో మెంటల్గా కూడా అంటే ఇప్పుడున్న నవేడేస్లోని మెంటల్గా కూడా దాన్ని మనం ఫిట్నెస్ తెచ్చుకోవచ్చు, శారీరకంగా కాకుండా మానసికంగా కూడాను.
అవునండి.
సో అంటే ఇప్పుడు ఇంకా మీరు ఎటువంటి కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నారు మీ తరఫు నుంచి?
నా తరపు నుంచి మీకు సింపుల్గా ఒక విషయం చెప్తానండి. నేను చాలా లేట్ ఏజ్లో యోగాకి వచ్చాను. నాకు 30 years అప్పుడు, నాకు 30 years అప్పుడు నేను యోగా ఫీల్డ్కి వచ్చాను. ఫస్ట్ YIC అని చెప్పి యోగా ఇన్స్ట్రక్టర్ కోర్సు ఎస్వ్యాస బెంగళూరు వాళ్ళది, ఇక్కడ హైదరాబాద్లో చెప్పే ఒక ఇన్స్టిట్యూట్ ఉంది.
కైవల్య యోగా ధామ్ అని వాళ్ళ దగ్గర నేను చేశాను. అది అయ్యంగానే నాకు ఎందుకో ఇంట్రెస్ట్ పుట్టిందనమాట. నేను సైకలాజికల్ కౌన్సిలర్ని. నా కౌన్సిలింగ్లో ఏంటో యూత్ వచ్చేవారు, డిప్రెషను, సూసైడల్ టెండెన్సీస్తో వచ్చేవారు.
ఓకే.
వాళ్ళకి నేను కౌన్సిలింగ్ చేసేదాన్ని. ఆ కౌన్సిలింగ్ వల్ల వాళ్ళు, మీరు యోగా నేర్చుకోండి, నేను ఇచ్చే కౌన్సిలింగ్ మీకు 10% 50% పనిచేస్తుంది, మీ ఫ్యామిలీ సపోర్ట్ అవసరము, ఫ్యామిలీ సపోర్ట్ మిస్ అవుతుంటే కనుక మీకు యోగా సపోర్ట్ ఇస్తుంది, కంపల్సరీ యోగా చేయండి. అంటే ఎక్కడ చేయాలంటే నాకు తెలియకుండా కొన్ని కొన్ని చూడండి, మీ ఇంటి చుట్టుపక్కల పార్కులు ఉంటాయి, లేదా గాంధీ జ్ఞానం అందరూ నాకు తెలిసిన నాలెడ్జ్లో పై పైన అవుట్లైన్ చెప్పేదాన్ని.
హ్మ్. ఓకే.
వాళ్ళు ఎట్లనో చాలామంది యోగా టీచర్స్ అయి నా దగ్గరికి వచ్చి కనిపిస్తే నేనే యోగా ఫీల్డ్కి టర్న్ అయిపోయాను. నిజంగా చెప్తున్నాను, అది చాలామందికి తెలియని విషయము.
హ్మ్.
అయితే యోగా ఫీల్డ్కి వెళ్ళకముందు నేను ఆస్తమాటిక్, మైగ్రేను.
ఓకే.
నేను ఇంటర్మీడియట్లో ఉన్నప్పుడు మైగ్రేన్ వచ్చింది.
ఓకే. రైట్. రైట్. మేము మొత్తానికి మీ ఎక్స్‌పీరియన్స్ కూడా చాలా చక్కగా షేర్ చేశారు. So, how to you become a yoga trainer అనేది.
అవునండి.
సో, సైకలాజికల్‌గా అలాగే శారీరకంగా కూడా చాలా చక్కటి సరే ఆరోగ్యాన్ని పెంపొందించుకోవచ్చు అనే అంశాలను గురించి, యోగా డే గురించి చాలా చక్కటి బ్రీఫ్ ఇచ్చారు. Thank you.
Thank you అండి.
ఇది ఇవాల్టి స్పాట్‌లైట్ కార్యక్రమంలో యోగాక్షేమం కార్యక్రమం. మళ్ళీ రేపు మరో చక్కటి అంశంతో యోగాకి సంబంధించి కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.